Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పాతకాలం పద్ధతిలో బిళ్ళల పులుసు అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. ఒకసారి అయితే చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ప్లీజ్ అండి, పూర్తి వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి. మనమైతే ముందుగా బిళ్ళల కోసం అయితే మనం శనగపిండి అయితే ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పుతో అయితే ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లో అయితే మసాలాలు కలుపుకోవాలి. దీనికి సరిపడగా అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. అర స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేస్తున్నానండి. గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఒక స్పూను, అర స్పూన్ అయితే వేసానండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇవన్నీ అయితే మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలాగైతే కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుని అయితే మనం కలుపుకోవాలండి. ఒక ముద్ద కింద అయితే కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. శనగపిండి కదా అంటుకుంటుంది. ఆయిల్ అయితే వేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక పెన్ అయితే పెట్టుకున్నానండి. ముందుగా ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, కొన్ని అయితే మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే పక్కకు తీసుకున్నానండి. అవైతే పొడుము చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. కూర సరిపడగా ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. కొన్ని ఆవాలు అయితే వేస్తున్నానండి. ఒక చిన్న స్పూన్తో అయితే ఆవాలు వేసుకోవాలి. కొన్ని ఆవాలు అయితే చిట్టపట్లు ఆడుతుంది కదా. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలి మనకి. కూర అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. టేస్ట్ సరిపడగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ముందు మనం పిండిలో వేసుకున్నాం కదా, కొంచెం చూసుకుని వేసుకోవాలి. పులుసుకు మట్టుగా అయితే వేస్తున్నాను సాల్టు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. మూత అయితే పెట్టుకుని బాగా ఫ్రై అవ్వాలి అవనివ్వాలండి. చూడండి, ఇవైతే ఫ్రై అయినాయి కదా.
దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఉన్నర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మూత అయితే పెట్టి బా సిమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. చింతపండు అయితే తీసుకున్నానండి, అది కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం బిళ్ళలు చేసుకుంటున్నాం. కొంచెం వాటర్తో మనం చేయి తడుపుకొని బిళ్ళలు అయితే చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్నగానే తీసుకోవాలండి, మళ్ళీ ఉడకదు లోపల. మొత్తం అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, ఇలాగైతే చేసుకున్నాను. కొన్ని వాటర్లో వేసుకుని అయితే మనం పిండిని కలుపుకోవాలి. మనం బిళ్ళలు చేసుకున్నాం కదండి, ఒక్కొక్కటి తీసుకొచ్చి దీని మీద అయితే పెట్టాలి. ఒక దాని మీద ఒకటి వేసినా ఏమీ కాదండి, మనం పులుసు వేస్తాం కదా, పులుసు వేసిన వెంటనే సెపరేట్ అయిపోతే ఏం పర్వాలేదు, వేసుకోవచ్చు. అలాగా ఒకసారి మూత పెట్టుకుని సిమ్లోనే కొంచెంసేపు అయితే మనం ఫ్రై అవనివ్వాలి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉడుకుతున్నాయో. చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. ఈ పులుసు వేయగానే మనకి బిళ్ళలు అయితే విడిపోతాయండి. ఇట్లగయ్యే గట్టి పెట్టి అయితే మనం స్లోగానే కలుపుకోవాలండి. మనం ఊరికనే తిప్పేస్తూ ఉంటే అన్నీ విరిగిపోతే మనం స్లోగానే కలుపుతూ ఉండాలి. కొంచెం పులుసు అయితే వేస్తున్నాను. ఇటుపక్క ఇటుపక్క గిన్నె పట్టుకుని అయితే మనం ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ఎలా అయితే సెపరేట్ అయిపోయినాయో. చూడండి ఎలాగైతే సెపరేట్ అయిపోతున్నాయో, మొత్తం అలాగా సెపరేట్ అయిపోతే ఉడికితే. మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఉడకనిద్దాము. చూడండి ఎలా ఉడుకుతుందో, మనకి ఎట్లకి అయ్యే సెపరేట్ అయిపోతే చక్కగా విడిపోతున్నాయండి. మనం ముందుగా ఆడపెట్టుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడరు, అదైతే మొత్తం వేసేసుకోవాలి. వేసేసానండి. దీంట్లోనే కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా కారం కూడా వేసుకోవాలి. నేనైతే స్పూనున్నర అయితే కారం వేస్తున్నానండి.
మనం కారం వేసిన తర్వాత అయితే స్లోగా కలుపుకోవాలి. ఇలాగైతే కలవట్లేదు కదా, ఒకసారి అయితే గట్టి పెట్టుకుని మనం స్లోగానే కలుపుకోవాలండి. మనం కలిపే విధానంగా కలిపితే మనకి ఏమీ విడవు, ఇరుకుపోవు కూడా. చక్కగా ఎలా ఉన్నవి అలాగే ఉంటాయండి. చూడండి, మంచి గ్రేవీతో అయితే వచ్చింది కదా కూర. ఇంకా ఉడకాలి. మనం ముందుగానే కొంచెం పిండి అయితే పక్కకు తీసుకున్నాం కదండి. వాటర్ అయితే వేసుకుని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత అయితే మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. సిమ్లోనే ఉడకనివ్వండి, హైలో పెడితే మాడిపోతుంది. కూర అయితే అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేస్తున్నాను. చూడండి, వేడివేడిగా బిళ్ళల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంతవరకు చూసినట్లయితే మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.